గురువారం యాలాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు శుభం ఇండస్ట్రీ అధినేత కృష్ణకుమార్ పర్తాని విద్యార్థినీలకు భోజన ప్లేట్స్ పంపిణీ చేశారు. అతని ప్రతినిధి శ్రీకాంత్ ద్వారా పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు మల్లమ్మ ద్వారా ప్లేట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పర్తాని సందేశాన్ని వినిపించారు. విద్యార్థులు మంచిగా చదివి ఉన్నత పదవులు అలంకరించాలని కోరారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది కృష్ణకుమార్ పర్తానికి ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్తాని నిర్వాహకులు శ్రీకాంత్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మల్లమ్మ, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళు వ్యాపారవేత్తలు మరియు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మన ప్రభుత్వ పాఠశాలను ఎంచుకొని పేద విద్యార్థులు మరియు మట్టిలో మాణిక్యాలైన మీ గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి చిన్నారులకందరికీ కూడా అనేక సేవలు అందిస్తున్నారు వాళ్ళు. వారు ప్లేట్ల పంపిణీ, అనేకమైన మౌలిక వసతులు, మైక్ సెట్లు అందజేయడము, పుస్తకాల పంపిణీలు, అనేకమైన చిన్నారులకు ఏమేమి అత్యవసరాలు ఉన్నాయో వాటిని అందిస్తూ పిల్లల అభివృద్ధికి ఎంతో సహాయపడుతున్నారు. వాళ్ళు మన పాఠశాలకు ఇచ్చేసి ఈరోజు మధ్యాహ్న భోజనానికి అవసరమైనటువంటి ప్లేట్ల పంపిణీ ఇవ్వడానికి ఈరోజు మన పాఠశాలకు ఇచ్చేశారు. అయితే మున్ముందు కూడా మన స్కూల్కి బాలబాలికల విద్య ఎంతో ముఖ్యం, బాలికలు ముఖ్యంగా. అందుకే ఈ బాలికల విద్యను ప్రోత్సహించడానికి అనేక మంది ముందుకు వస్తున్నారు. వర్తాని లాంటి వాళ్ళు ఈ ముందుకొచ్చి మీకు చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా 10th class పిల్లలు మనము వారి సేవలను అందుకునడమే కాకుండా మళ్ళీ మనము 10thలో మంచి ర్యాంకు సాధించి వారి ద్వారా అనేకమైన బహుమతులు పొందడానికి ముందు ముందు మనము ముందుకు సాగుదాం. అలాగే అందుకే పాఠశాల తరపు నుంచి కృష్ణకుమార్ ప్రతాని గారికి మరియు శ్రీకాంత్కి వాళ్ళ తరఫున మన
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.